నేను 30 సంవత్సరాల నుంచి హాస్పిటల్కి వెళ్ళలేదు, అసలు ఏ మందు బిళ్ళలు వాడలేదు. ఒకరోజు రెండు రోజులు మంచం మీద పడుకుని నొప్పితో కానీ జ్వరంతో కానీ ఎప్పుడూ ఒక్కరోజు కూడా ఇబ్బంది పడలేదు. అంత ఆరోగ్యంగా నేను, నాకు తెలిసి జీవితంలో ఇట్లాంటి అసలు ఏ జబ్బులు అందరి వల్లే కీళ్ళ నొప్పులు, షుగరు, బీపీలు, కొలెస్ట్రాల్, గుండె జబ్బులు రాకుండా హాయిగా నేను బ్రతకగలుగుతాను. ఎందుకంటే మనం తినే డైట్ హ్యాబిట్స్ అంత మంచివి, ఆ కంట్రోల్ ఉంది కాబట్టి ఆరోగ్యం ఎట్లా ఉంటుందని నాకు నమ్మకం ఉంది. 30 ఏళ్ళ నాడు బ్లడ్ రిపోర్ట్స్ ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు 60 ఏళ్ళ వయసులో కూడా మాకు అట్లాగే మెయింటైన్ అవుతున్నాయి. 90 ఏళ్ళు వచ్చిన ఇట్లాగే మెయింటైన్ చేస్తాం. అంత మంచి అలవాట్లు ఇవి న్యాచురోపతి విధానంలో మనం ఆచరించేవి. కానీ నేను మాత్రం ఒక్క ట్యాబ్లెట్ వేసుకోవాల్సి వస్తుంది, అది నెలకొక్కటి. అదేంటో తెలుసా? విటమిన్ డి ట్యాబ్లెట్లు. ఎందుకు అంటారా? మరి నాకు షూటింగ్లు ఎక్కువై ఎక్కువ నీడపట్టునే ఉంటున్నాం. మరి ఆఫీసులో రోజు కన్సల్టేషన్స్, మీ ఆశ్రమంలో పనులన్నీ చూడటం కోసం మీటింగుల వల్ల ఏసీ రూముల్లోనే గదుల్లోనే ఉండాల్సి వస్తుంది. ఎండ తగిలే అవకాశం తగ్గిపోయింది. అంచేత 4-5 సంవత్సరాల నుంచి విటమిన్ డి లోపం వచ్చి ఉంటుందని ఎముకల పెయిన్స్ ద్వారా నాకు అర్థమైంది. టెస్ట్ చేస్తే లోపించింది. అందుకని నెలకొక్క ట్యాబ్లెట్ చొప్పున అది వేసుకోవటం అనేది తప్పనిసరి అయిపోయింది. నేను వేసుకోను అని ఇట్లా కూర్చుంటే సమస్యలు వస్తాయి. ఎండలో కన్నా వెళ్ళాలి, కుదరట్లేదు కాబట్టి నెలకు ఒక ట్యాబ్లెట్, సంవత్సరానికి 12 ట్యాబ్లెట్లు వేస్తే దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏముండవు. ఎండ తగిలినందువల్ల వచ్చే నష్టాన్ని ట్యాబ్లెట్ రూపంలో అందించే ప్రయత్నం చేస్తున్నాం అన్నమాట. మరి సత్యనారాయణ రాజు గారు కూడా వేసుకుంటున్నారు అనేది ఎందుకు నేను చెప్పాను అంటే, మరి వేసుకుంటున్నాను అంటే యథార్థం చెప్పాలి కదా. మీరు కూడా 9-10 ఏళ్ల వయసు వచ్చిన పిల్లల నుంచి విటమిన్ డి టెస్ట్ చేయించండి. ఎండలోకి వెళ్ళటం కుదరదంటే విటమిన్ డి ట్యాబ్లెట్లు తప్పనిసరిగా జీవితకాలం వాడక తప్పదు. కాబట్టి అది వాడకపోతే ఇమ్యూనిటీ డౌన్ అవుతుంది, ఎముకలు గుల్లబారిపోతాయి, అనేక రకాల బాడీలో చేంజెస్ వచ్చేస్తాయి. అందుకని విటమిన్ డి అనేది తప్పనిసరిగా చెక్ చేయించుకోండి, అవసరానికి అందరూ వాడుకోండి.